హాయ్ డియర్స్, మరో అందమైన మొక్కను మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ పూలను మీరు పొలాల గట్ల మీద, రోడ్డు పక్కన, ఇంకా దేవాలయాల దగ్గర కూడా చూసే ఉంటారు. ఈ పూలని పూజ కూడా చేస్తూ ఉంటారు. వంకాయ రంగు, గులాబీ రంగు, తెలుపు రంగు పూలను నేను చూశాను. ఈ పూల విత్తనాలు కూడా పొడుగ్గా సన్నగా ఉంటాయి. మనం కనకాంబర విత్తనాలు నీటిలో వేస్తే ఎలాగా పేలుతాయో తడి తగలగానే ఈ మొక్క విత్తనాలు అలాగే పేలి మొక్కలు వస్తూ ఉంటాయి. ఈ ఒక్క మొక్క ఉంటే చాలు ఆ చుట్టుపక్కల మొక్కలు వస్తానే ఉంటాయి, ఎప్పుడు పువ్వులు పూస్తూ ఉంటాయి. ఈ మొక్కని ఇంగ్లీష్లో Ruellia Simplex అంటారు. ఇంకా తెలుగులో నీలిగంట పూలు అంటారట. నాకు ఈరోజే తెలిసింది. మనకి కనిపించే ప్రతి మొక్క ఏదో రకంగా మనం ఏలుకోరే మొక్క అయి ఉంటుంది. ఈ మొక్కని గనేరియా వ్యాధి తగ్గించడానికి వాడతారట. ఎంత మంచి మొక్క కదా. మనకి ఏదో పిచ్చి మొక్క అనుకుంటాం, ఈ పూల పేర్లు కూడా తెలుసుకోము, పూజలు చేస్తూ ఉంటాం. మరి మీ ఊర్లో ఈ మొక్కని ఏమంటారు డియర్స్?